ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మాది ఎండు మిరగాయలు, టమాటాలు, చింతపండు వేసి, జీలకర్ర అవన్నీ వేసి పచ్చడి చేశాను ఫ్రెండ్స్. అసలు చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. అందులో కోడిగుడ్డు అట్టేసాను. కోడిగుడ్డు అట్టు అయితే వేసుకున్నాను. చూడండి, పచ్చడి ప్రాసెస్ మొత్తం పెడతాను యూట్యూబ్లో, చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. ఎండుమిరగాయలు చక్కగా వేపుకున్నాను. టమాటాలు కూడా చక్కగా గుజ్జుగా మెత్తగా ఉడికించుకున్నాను. ఉడికించుకున్నాక అంతలో చింతపండు కూడా వేసేసాను. వేసి మరి ఎండుమిరగాయలు మిక్సీలో కొట్టేసాను. వేసి జీలకర్ర కొంచెము, వెల్లుల్లిపాయలు, కరివేపాకు మొత్తం వేసేసి చక్కగా మెత్తగా చేసేసి టమాటాలు కూడా వేసేసాక మెత్తగా మెత్తగా గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసాక తాలింపు వేసాను ఫ్రెండ్స్. తాలింపు వేసాను. కోడిగుడ్డు అట్టు అయితే వేసుకున్నాను. చూడండి, మీ అందరిది ఇవాళ ఏం కర్రీ కామెంట్ చేయండి. మాదైతే టమాటా ఎండుమిరకాయలు పచ్చడి, కోడిగుడ్డు అట్టు. చూడండి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
సూపర్ ఫ్రెండ్స్, అబ్బా సూపర్,
భలే బాగుంది. ఇందులో కోడిగుడ్డు నంచుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది.
నెయ్యి వేసుకుంటే బాగుంటుంది కానీ నెయ్యి అయితే వేసుకోవట్లేదు ఫ్రెండ్స్.
కొంచెం గొంతంతా నసగా ఉంది, అందుకు నెయ్యి వేసుకోవట్లేదు. నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్. ఉంటా, బాయ్.